ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఈరోజు kartika పురాణంలోని 16వ రోజు పారాయణం చేరుకున్నాం. మీరు మొదటిసారిగా నా ఛానల్ చూస్తున్నట్టయితే మీరు Subscribe చేసుకుని అందరికీ షేర్ చేసి సహకరించండి. నా ఛానల్లో ఆల్రెడీ వివిధ స్తోత్రాలను చేసి పెట్టాను. వాటిని విని భగవంతుని కృపకు పాత్రలు కండి. వివిధ రకాల ప్రయోజనాలను పొందండి. Thank you. సూతుడు ప్రవచించిన స్కాంద పురాణాంతర్గత kartika మహాత్మ్యాన్ని విని సంతుష్ట మానసులైన శౌనకాది మునులు, సూతముని, లోకోత్తర పుణ్యదాయకమైన ఈ kartika పురాణము స్కాందమునందే కాక పద్మపురాణంలో కూడా ఉంది కదా, దానిని కూడా విశదపరచండి అని ప్రార్థించగా సూతుడు, మునులారా, వైకుంఠుని లీలా వినోదాలు మహిమలు వినేవారికి వినిపించేవారికి విశేష పుణ్యాన్నిస్తాయి. భక్తి ప్రపత్తులతో మీరు కోరాలియే కానీ గురుప్రసాదిత శక్త్యానుసారం నేను చెప్తాను, వినండి. స్కాంద పురాణంలో జనక మహారాజుకు వశిష్ఠుల వారు ఎలా ఈ మహాత్మ్యాన్ని బోధించారో అదేవిధంగా పద్మపురాణంలో సత్యభామకు శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ పరమాత్మ ముఖతః ఈ kartika మాస విశేషాలన్నీ వివరించబడ్డాయి. ఒకానొకప్పుడు నారద మహర్షి స్వర్గం నుంచి ఒక పారిజాత పుష్పాన్ని తెచ్చి కృష్ణుడికిచ్చి, హరి, నీకున్న 16,008 భార్యలలో నీకు అత్యంత ప్రియమైన ఆమెకు ఈ పువ్వు నీయవయ్యా అని కోరాడు. ఆ సమయానికి రుక్మిణి అక్కడే ఉంది. నందనందనుడు నందనవన కుసుమాన్ని రుక్మిణికి కానుక చేశాడు. ఆ సంగతి తెలిసిన సత్యభామ అలిగింది. ప్రియమైన భార్యకి ఇమ్మంటే తనకివ్వాలి కానీ ఆ రుక్మిణికి ఇవ్వడమేమి అని కోపించింది. కృష్ణుడు ఆమెకు ఎంత నచ్చ చెప్పినా వినిపించుకోలేదు. పారిజాత వృక్షాన్ని తెచ్చి తన పెరటిలో పాదుకొలిపేదాకా ఊరుకునేది లేదని బెదిరించింది. అత్యంత ప్రియురాలైన ఆమె అలక తీర్చడమే ప్రధానంగా తలంచిన అనంత పద్మనాభుడు తక్షణమే సత్యభామ సమేతంగా గరుత్మంతుడిని అధిరోహించి ఇంద్రుని అమరావతి నగరానికి వెళ్ళాడు. పారిజాత వృక్షాన్ని కృష్ణుడు కోరగా స్వర్గ సంపదను భూలోకానికి పంపేందుకు దేవేంద్రుడు అంగీకరించలేదు. తత్ఫలితంగా ఇంద్రోపేంద్రుల నడుమ ఘోరమైన యుద్ధం జరిగింది. ఎట్టకేలకు ఆ యుద్ధంలో దేవేంద్రుడు తగ్గి సవినయ పురస్సరంగా పారిజాత ద్రుమాన్ని యాదవేంద్రునికి అర్పించుకున్నాడు. దానవాంతకుడు దానిని తెచ్చి ముద్దుల భార్యామణి అయిన సత్రాజితి నివాసంలో ప్రతిష్ఠించాడు. అంటే సత్యభామ ఇంట్లో అన్నమాట. అందువలన అమితానందాన్ని పొందిన ఆమె తన భర్త అయిన పీతాంబరునితో చాలా ప్రేమగా ప్రసంగిస్తూ, ప్రాణప్రియ, నేనెంతైనా ధన్యురాలిని. నీ 16,000 స్త్రీలలో నేనే నీకు మీదు మిక్కిలి ప్రియతమను కావడం వలన నా అందచందాల్లో ధన్యత్వం పొందాయి. అసలు ఈ జన్మలో నీ అంతటి వాడికి భార్యను కావడానికి, నీతో పాటు గరుడారూఢనై వందతో స్వర్గ సందర్శనం చేయడానికి కథలుగా చెప్పుకోవడమే తప్ప ఎవ్వరూ కళ్ళారా చూసి ఎరగని కల్పవృక్షం అనగా పారిజాత వృక్షం నా పెరటి మొక్కగా ఉండడానికి ఏంటి కారణము? నేను నిన్ను తులాభార రూపంగా నారదుడికి దారపోసినా, అలిగిన ఆవేశంలో నిన్ను వామపాదాన తాడించిన నువ్వు మాత్రం నా మీద నువ్వు గింజంత కోపం కూడా చూపకుండా ఇలా ప్రేమిస్తున్నావంటే ఈ నీ ఆదర అభిమానాలు పొందడానికి నేను గత జన్మలో చేసిన పుణ్యం ఏమిటి? అది కాక జన్మ జన్మకు నీ జంటను ఎడబాయకుండా ఉండాలంటే నేను ఇప్పుడు ఇంకా ఏం చేయాలి అని అడిగింది. అందుకు కృష్ణుడు మందహాసం చేస్తూ, సత్యభామ, నీవు నన్ను కోరరానిది కోరినా, చెప్పకుండా అడిగినా, ఇయ్యరానిది ఆశించినా కూడా నీ సమస్త వాంఛలను నెరవేర్చి సంతృప్తురాలను చేయడమే నా విధి. అందుకు కారణం నీ పూర్వజన్మమే అని ఇలా చెప్పసాగాడు. కృతయుగాంత కాలంలో మాయా అనే నగరంలో దేవశర్మ అనే వేద పండితుడు ఉండేవాడు. అతనికి లేక లేక కలిగిన ఒకే ఒక ఆడబిడ్డ గుణవతి. అల్లారు ముద్దుగా పెంచుకున్న ఆ పిల్లను తన శిష్య పరంపరలోని వాడే అయిన చంద్రుడు అనేవాడికిచ్చి పెళ్లి జరిపించాడు దేవశర్మ. ఒకనాడు ఈ మామ అల్లుళ్ళిద్దరూ కలిసి సమితలను దర్భలను తెచ్చుకునే నిమిత్తంగా అడవికి వెళ్లి అక్కడ ఒక రాక్షసుని చేత హతమార్చబడ్డారు. బ్రాహ్మణులు, ధర్మాత్ములు, నిత్య సూర్యోపాస్తి పరులు అయిన వారి జీవిత విన్నాణానికి మెచ్చిన విష్ణుమూర్తి శైవులు కాని, గాణాపత్యులు కాని, సూర్యవ్రతులు కాని, శాక్తేయులు కాని వీరందరూ కూడా వాన చినుకులు వాగులై, వంకలై, నదులై తుదకు సముద్రాన్నే చెందినట్టుగా నన్నే పొందుతున్నారు. పుత్ర భాత్రాది నామాలతో దేవదత్తునిలాగా నేనే వివిధ నామరూప క్రియాదులతో ఐదుగా విభజించబడి ఉన్నాను. అందువలన మరణించిన మామ అల్లుళ్లను మనం వైకుంఠానికే తీసుకుని రమ్మని తన పార్షదులను ఆజ్ఞాపించాడు. పార్షదులు ప్రభువాజ్ఞను పాటించారు. సూర్య తేజ సమకాంతులతో ఆ ఇరువురు జీవాలు వైకుంఠం చేరి విష్ణు సారూప్యాన్ని పొంది విష్ణు సాన్నిధ్యంలోనే మసలసాగాయి. భర్త మరణ వార్తను విన్న గుణవతి ఎంతగానో కుంగిపోయింది. కానీ పోయిన వారితో తను కూడా పోలేదు కదా. మరణం ఆసన్నమయ్యేదాకా మనుగడ తప్పదు కదగా. వేరొక దిక్కులేని ఆ యువతి ఇంట్లో ఉన్న వస్తు సంచయాన్నంతటినీ విక్రయించి తండ్రికి, భర్తకు ఉత్తమ గతులకై ఆచరించవలసిన కర్మలను ఆచరించింది. శేష జీవితాన్ని శేషసాయి స్మరణలోనే గడుపుతూ దేహ పోషణార్థం కూలి పని చేసుకుంటూ ఆధ్యాత్మిక చింతనతో హరిభక్తిని, సత్యాన్ని, శాంతాన్ని, జితేంద్రియత్వాన్ని పాటిస్తూ ఉండేది. పరమ సదాచారపరులైన వారింట పుట్టి పెరిగింది కావడం వలన బాల్యం నుండి అలవడిన karthika వ్రతాన్ని, ఏకాదశి వ్రతాన్ని మాత్రం ప్రతి ఏటా విడవకుండా ఆచరించేది.
కృష్ణుడు చెప్తున్నాడు, సత్య, పుణ్యగణ్యాలు, భుక్తిముక్తి దాయకాలు, పుత్ర పౌత్ర సంపత్ సౌభాగ్య సంధాయకాలు అయిన ఆ రెండు వ్రతాలు నాకు అత్యంత ప్రీతిపాత్రమైనవన్న సంగతి నీకు తెలుసు కదా. kartika మాసంలో సూర్యుడు తులారాశిలో ఉండగా నిత్యం ప్రాతకాలాన ప్రాతస్నానం ఆచరించే వారి సమస్త పాపాలను నేను నశింపచేస్తాను. ఈ కార్తీకంలో స్నానాలు, దీపారాధనలు, జాగరణ, తులసి పూజ చేసేవాళ్ళు అంత్యంలో వైకుంఠవాసుడైన శ్రీ మహావిష్ణువు స్వరూపులై భాసిస్తారు. విష్ణువాలయంలో మార్జనం చేసి సర్వతోభద్రం, శంఖం, పద్మం మొదలైన ముగ్గులను పెట్టి పూజా నమస్కారాలను చేసేవారు జీవన్ముక్తులవుతారు. ఉపర్యుక్త ప్రకారంగా kartika మాసంలో నెల రోజులలోనూ కనీసం 3 రోజులైనా ఆచరించిన వారు దేవతలను కూడా నమస్కరించదగిన వాళ్ళు అవుతున్నారు. ఇక పుట్టిందే మొదలు జీవితాంతం చేసేవారి పుణ్య వైభవాన్ని చెప్పడం ఎవరి వల్ల కాదు. అదేవిధంగా ఆనాటి గుణవతి విష్ణు ప్రియంకరాలై ఏకాదశి kartika వ్రతాలను మాత్రం వదలకుండా కడునిష్టతో ఆచరిస్తూ కాలం వెళ్లదీసి కొన్నాళ్ల తర్వాత వయోభారం వల్ల శుష్కించి జ్వరపడింది. అయినప్పటికీ కూడా kartika స్నానం మానకూడదనే పట్టుదలతో నదికి వెళ్ళి ఆ చలిలో కూడా నడుములోతు నీళ్లకు చేరి స్నానమాడే ప్రయత్నం చేస్తూ ఉంది. అంతలోనే ఆకాశం నుంచి శంఖ, చక్ర, గదా, పద్మాయుధాలు ధరించిన విష్ణుదూతలు గరుడతాయుతమైన విమానంలో వచ్చి గుణవతిని అందులో చేర్చి దివ్య స్త్రీల చేత సేవలు చేయిస్తూ తమతో పాటుగా వైకుంఠానికి చేర్చారు. kartika వ్రత పుణ్యఫలంగా పొగలేని అగ్నిశిఖలా ప్రకాశిస్తూ ఆమె హరి సాన్నిధ్యాన్ని పొందింది. అనంతరం శ్రీ విష్ణువు అయిన నేను దేవతల ప్రార్థన మీద దేవకీ గర్భాన అలా కృష్ణుల్లా అవతరించాను. నాతో పాటే అనేక మంది వైకుంఠవాసులు కూడా యాదవులుగా జన్మించారు. పూర్వజన్మలలోని చంద్రుడు ఈ జన్మలో అక్రూరుడయ్యాడు. అలనాటి దేవశర్మ సత్రాజిత్తుగా ప్రభవించాడు. బాల్యం నుంచే kartika వ్రతం మీద నా మీద మాత్రమే మనసు లగ్నం చేసిన గుణవతే నువ్వు అంటే సత్రాజిత్తు కుమార్తెవైన సత్యభామగా ఇలా జన్మించావు. ఈ జన్మ వైభోగానికంతటికీ కారణం పూర్వజన్మంలోని kartika వ్రతాచరణ పుణ్యలేశమే తప్ప ఇతరం కాదు. ఆ జన్మలో నా ముంగిట తులసి మొక్కను పాతిన పుణ్యానికి ఈ జన్మలో కల్పవృక్షం నీ వాకిట వెలిసింది. ఆనాడు kartika దీపారాధన చేసిన ఫలితంగా ఈనాడు నీ ఇంట వంట కూడా లక్ష్మీకళ స్థిరపడింది. అలనాడు నీ సమస్త వ్రతాచరణలు పుణ్యాలను కూడా నారాయణాయైతే సమర్పయామి అంటూ జగత్పతినైన నాకే దారపోసిన దానికి ప్రతిఫలంగా ఇప్పుడు నా భార్యవయ్యావు. పూర్వజన్మలో జీవితాంతం వరకు kartika వ్రతాన్ని విడువలని భక్తిగా ప్రతిగా సృష్టి ఉన్నంత వరకు నీకు నాకు ఎడబాటు లేని ప్రేమను అనుభవిస్తున్నావు. సత్యభామ, నువ్వే కాదు, నీ మాదిరిగా ఎవరైతే kartika వ్రతానుష్ఠాన నిష్ఠులు నా భక్తగరిష్ఠులు అయి ఉంటారో వారందరూ కూడా నాకు ఇష్టులై సర్వకాల సర్వావస్థలలోనూ కూడా తత్కారణాల రీత్యా నా వారుగా నా సాన్నిధ్యంలోనే ఉంటూ ఉంటారు. రాఘవతి, ఒక రహస్యం చెప్తాను విను. తపో దాన యజ్ఞాధికాలను ఎన్నటికీ నిర్వర్తించని వారైనా సరే kartika వ్రతాచరణ పరులకు మాత్రమే లభించే పుణ్యంలో 16వ వంతు పుణ్యం కూడా పొందలేరని గుర్తుంచుకో.
ఈ విధంగా శ్రీకృష్ణ ప్రోక్తమైన తన పూర్వజన్మ గాథను, kartika వ్రత పుణ్యఫలాలను విని పులకితాంగి అయిన సత్యభామ తన ప్రియ పతి అయిన విశ్వంభరుడికి వినయ విధేయతలతో నమస్కరించింది. ఇక్కడితో మనకు 16వ నాటి పారాయణం సమాప్తమవుతుంది. ఎప్పటిలాగానే మనము ఒక శివస్థుతి, ఒక కృష్ణస్థుతి చెప్పుకుందాం. శివస్థుతి. శంకరశూలపాణిశ్చ ఖట్వాంగీ విష్ణువల్లభః శిపివిష్ఠోంబికానాథ శ్రీకంఠో భక్తవత్సలః. శంకరశూలపాణిశ్చ ఖట్వాంగీ విష్ణువల్లభః శిపివిష్టోంబికానాథ శ్రీకంఠో భక్తవత్సలః. కృష్ణస్తుతి. సదైవ పాదపంకజం మదీయ మానసే నిజం దధానముక్తమాలకం నమామి నందబాలకం. సమస్తదోషశోషణం సమస్తలోకపోషణం సమస్తగోపమానసం నమామి నందలాలసం. సర్వం శ్రీ శివకృష్ణార్పణమస్తు.